గమ్మెలలో అయితే ఎన్ని ఏరుకున్నాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా సంచి దగ్గర అయితే తీసుకెళ్ళి నింపాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే మా కొండ దగ్గర అయితే ఈరోజు చింతకాయలు ఏరుకోవడానికి అయితే మేము వచ్చామన్నమాట. నేను ఎర్లీ మార్నింగ్ వచ్చి అయితే ఈ కర్రతో చింతకాయలు రా రాలగొట్టాను అనమాట. చూడండి, ఆ చెట్టు చివరి భాగం అయితే ఇటువంటి దగ్గర చింతకాయలు కాసి ఉండే అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు మొత్తం అయితే చింతకాయలు రాలగొట్టాను అనమాట. చింతకాయలు రాలిన తర్వాత అయితే అవి ఏరుకొని అయితే ఈ బుట్ట దగ్గర అయితే ఒక దగ్గర కూడబెడుతున్నాను. సంచి దగ్గర నింపుకొని అయితే ఇంటికి తీసుకెళ్తాను. కింద ఏ విధంగా పడి ఉన్నాయి రండి చూపిస్తాను చింతకాయలు. చూడండి, మా ప్రాంతాల్లో అయితే చింత చింతపళ్ళు పైనుంచి చెట్టు నుంచి రాళ్ళగొట్టడం వల్ల కిందకి పడడం వల్ల ఈ విధంగా ఈ విధంగా చిందరవందర చిందరవందరంగా పడి ఉంటాయి ఫ్రెండ్స్. అవి అయితే మేము సేకరిస్తాం. ఇప్పుడు రండి, అదే విధంగా సేకరిస్తాం, మీకు చూపిస్తాం. చూడండి రండి ఫ్రెండ్స్, చూడండి చెట్టు అయితే ఇది అనమాట. మాకు ఎక్కువ చెట్లు లేవు, ఒక రెండు మూడు చెట్లు ఉన్నాయన్నమాట. చూడండి, ఇదిగో చూడండి, గమ్మెలలో అయితే ఎన్ని ఏరుకున్నాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చింతపండ్లు అనమాట. చింతపళ్ళు కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట, పెద్దవి చిన్నవి మంచిగా అనమాట. రండి, ఇదిగో నేనైతే మళ్ళీ ఏరుతాను. రండి ఫ్రెండ్స్, కిందన చూడండి ఫ్రెండ్స్, ముళ్ళు మట్టేసాను అనమాట. అలా జాగ్రత్తగా నడవాలన్నమాట, ఇక్కడ ముళ్ళు ఉంటాయి. అంటే ఇదిగో రండి ఫ్రెండ్స్, ఇదిగో చింతపళ్ళు అయితే చూడండి ఏ విధంగా రాళ్ళు ఉన్నాయి చూడండి. అక్కడక్కడక్కడ ఇక్కడైతే ఎక్కువ కనబడతాయి. రండి ఫ్రెండ్స్, దగ్గర చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చింతపళ్ళు అయితే ఇక్కడ రాలిపోయినాయి అనమాట. ఇప్పుడైతే నేను ఏరుతాను, అవి ఏ విధంగా ఏరుతానని చూడండి. అక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా బుట్ట పట్టుకున్న తర్వాత అయితే మంచి మంచివి ఈ విధంగా పట్టుకుని ఏరుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఏరుకున్న తర్వాత మా సంచి దగ్గర అయితే తీసుకెళ్ళి నింపాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా సేకరిస్తాం అన్నమాట. మా ప్రాంతాల్లో ఈ చింతపళ్ళు సేకరించడానికి చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మొత్తం అయితే ఏరుకున్న తర్వాత అయితే చింతపళ్ళు అయితే ఇప్పుడు అయితే సగాన్ని ఇదిగో సంచికి నింపుతాను అనమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నింపుకున్న తర్వాత అయితే ఇప్పుడు మొత్తానికి ఎన్ని బస్తాలు అంటే ఇదో బస్తా ఇదో బస్తా మూడు బస్తాలు అంటే నింపితే ఇక్కడ ఒక బస్తా అయిపోతుంది అనమాట. ఈ రెండు బస్తాలు అయినట్టు ఇంకా రెండు మూడు బస్తాలు ఇంట్లో తీసుకెళ్ళి తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇంటికి తీసుకెళ్ళిపోతాను. చూడండి, ఈ విధంగా మేమైతే సేకరిస్తాం అన్నమాట ఈ చింతపళ్ళు అనమాట. ఈ పై తొక్క అయితే ఒలిసిన తర్వాత అయితే ఒక రెండు రోజులు మా దగ్గర అయితే ఎండబెట్టుకున్న తర్వాత అయితే అప్పుడప్పుడు కేజీ తక్కువ అంటే బరువు తక్కువ అయితే కాస్త నీళ్ళు జల్లుకొని ఆ విధంగా చేసుకొని కేజీ లెక్క చేసుకొని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముతాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని కేజీలు వస్తుందో ఒక బస్తా ఎత్తి చూపిస్తాను చూడండి. పది కేజీలు వస్తుంది ఫ్రెండ్స్. Bye friends.